హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉదయాన్నే మనం బ్రేక్ఫాస్ట్గా హెల్దీ రెసిపీ అనేది ఇప్పుడు చేసుకుందామండి. లంచ్ బాక్స్కి మనకు ఉపయోగపడుతుంది, ఇటు బ్రేక్ఫాస్ట్కి కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఎప్పుడు మనం టిఫిన్ చేసుకుంటున్నాం కాబట్టి వెరైటీగా ఇలా చేసుకోవచ్చు. ముందుగా నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసేసి జీలకర్ర ఆవాలు వేసి వే వేగాక తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసానండి. అవి వే కొంచెం వేగాక కరివేపాకు, ఆలుగడ్డలు, క్యారెట్ అనమాట. ఇవి ఆలుగడ్డలు మంచిది మనకి, క్యారెట్ కూడా చాలా మంచిది కనుక అందుకే దీన్ని హెల్తీ రెసిపీ అన్నాను అనమాట. పిల్లకాయలకు కూడా చాలా చాలా మంచిది, పెద్దవాళ్ళకు కూడా ఇలా చేయటం చాలా మంచిదండి. ఇంకొంచెం వేగనిచ్చిన తర్వాత తగినంత సాల్ట్ వేసి చక్కగా అటు ఇటు తిప్పి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత మనం ఫ్రెష్ అల్లం వేసుకుంటే చాలా మంచిది, ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. ఇది మగ్గిన తర్వాతకి కారం, పసుపు, ధనియాల పొడి వేసి మొత్తం కలుపుకొని ఒక్క నిమిషం పాటు అలా స్టవ్ మీద ఉంచేసి వెంటనే స్టవ్ బంద్ చేసేసి వేడివేడి అన్నం దాంట్లో వేసి మొత్తం కలుపుకోవాలి. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసినాం కాబట్టి వేడివేడి అన్నం వేసాలి, లేకపోతే చల్లార్చి వేస్తే బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నం వేసి దీంట్లో మొత్తం కలుపుకోవాలన్నమాట. ఉప్పు సరిపోయిందో సరిపోలేదో ఒకసారి చూసుకొని వేసుకుంటే మళ్ళీ మళ్ళీ వేసుకోకుండా ఉంటుందన్నమాట. ఇది ఇలా లంచ్ బాక్స్కి చాలా పిల్లలు ఇష్టంగా తింటారు. మనం బ్రేక్ఫాస్ట్ కూడా ఎప్పుడైనా ఒకసారి ఇలా చేసుకొని తింటే కూడా ఒక వెరైటీగా ఉంటుందని నేను ఈ వీడియో చేశానండి. ఒకవేళ మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ లంచ్ బాక్స్కి మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి చాలా చాలా హెల్దీ అని చెప్పవచ్చండి. ఎందుకంటే క్యారెట్ మంచిది, ఆలుగడ్డ మంచిది కాబట్టి నేను హెల్దీ అని అంటున్నాను. Thank you for watching.